Kakinada జిల్లా చీడిగలో దశావతార వెంకటేశ్వర స్వామి మూల విరాట్ను రూపాయి నాణేలతో ప్రత్యేకంగా అలంకరించారు. ఇందుకోసం 20,000 రూపాయి కాయిన్స్ వినియోగించారు. తొలి ఏకాదశి కావటంతో దశావతార వెంకటేశ్వర స్వామిని తెల్లవారుజాము నుంచే దర్శించుకోవటానికి భక్తులు బారులు తీరారు. కాయిన్స్తో అలంకరించిన వెంకన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. తొలి ఏకాదశి కావటంతో ఆలయ ప్రాంగణంలో సుదర్శన హోమం నిర్వహించారు వేద పండితులు.
నా ఫోన్ పట్టుకుపోయాడేంటి ఆయన?
తొలి ఏకాదశి కావటంతో దశావతార వెంకటేశ్వర స్వామిని తెల్లవారుజాము నుంచే దర్శించుకోవటానికి భక్తులు బారులు తీరారు. కాయిన్స్తో అలంకరించిన వెంకన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. తొలి ఏకాదశి కావటంతో ఆలయ ప్రాంగణంలో సుదర్శన హోమం నిర్వహించారు వేద పండితులు.
నా ఫోన్ పట్టుకుపోయాడేంటి ఆయన?